బిఆర్ అంబేద్కర్. కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, వ్యతిరేకిద్దాం మధు మనువాదాన్ని, మతవా మతవాదాన్ని వ్యతిరేకిద్దాం, వ్యతిరేకిద్దాం.
అంబేద్కర్ ఆలోచన విధానమే,
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
అంబేద్కర్ ఆలోచన విధానమే దేశానికి శరణ్యం. అంబేద్కర్
కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, భారత రాజ్యాంగ పరిరక్షణకే, భారత రాజ్యాంగ పరిరక్షణకే.
రమణ అటే పుట్టి చదివేద్దాం. ఆపేసి అందరూ ప్రతిజ్ఞ చేద్దాం, అందరూ ప్రతిజ్ఞ చేద్దాం.
ప్రతిజ్ఞ ప్రతిజ్ఞ ప్రతిజ్ఞ.
భారతదేశ ప్రజలమైన మేము భారతదేశాన్ని సర్వసత్తాక సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా నిర్మించుకోవడానికి పౌరులందరికీ సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటన, విశ్వాసం, నమ్మకం, ఆరాధనల్లో స్వాతంత్రాన్ని, హోదాలోను అవకాశాల్లోనూ సమానత్వాన్ని చేకూర్చడానికి మరియు వారందరిలో వ్యక్తి గౌరవాన్ని, జాతీయ ఐక్యతను, సమగ్రతను సంరక్షిస్తూ సౌభ్రాతృత్వాన్ని పెంపొందించడానికి పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున రాజ్యాంగ పరిషత్తులో ఎంపిక చేసుకొని శాసనంగా రూపొందించుకున్న ఈ రాజ్యాంగాన్ని మాకు మేము సమర్పించుకుంటున్నాము. వర్ధిల్లాలి లౌకిక ప్రజాస్వామ్య రాజ్యాంగం, నశించాలి మతోన్మాదం, కార్మికుల ఐక్యత, కార్మిక కర్షక ఐక్యత, కార్మిక కర్షక ఐక్యత. జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్. కార్మిక కర్షక ఐక్యత, కార్మిక కర్షక ఐక్యత. రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లు, రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లు. రైతులు పండించే అన్ని పంటలకు గిట్టుబాటు ధర చట్టం, రైతులు పండించే అన్ని రకాల పంటల గిట్టుబాటు ధర చట్టం, ఉపాధి హామీ పథకం.